ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. కుంభలగ్న జాతకులకి గ్రహాల యొక్క సంచారం వల్ల, గ్రహ యొక్క గ్రహాల యొక్క స్థితి వల్ల ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉంటాయి, ఏ స్థానాల్లో ఉంటాయి, ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి శుభయోగాలు ఉంటాయి, ఎలాంటి అవయోగాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఈ క్రమంలో కుంభలగ్న జాతకులకి గురుడు ఏ ఏ స్థానాల్లో ఉంటే శుభ ఫలితాలను ఇస్తాడు, ఏ ఏ స్థానాల్లో ఉంటే అవయోగాలను ఇస్తాడు, దుష్ఫలితాలను ఇస్తాడు అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కుంభలగ్న జాతకులకి గురుడు ఖచ్చితంగా కూడా లగ్నంలో గనక ఉంటే, గురుడు గనక లగ్నంలో గనక ఉంటే ఖచ్చితంగా అలాంటి వారు కొంచెం వాళ్ళు శారీరకంగా కొంచెం ఎక్కువగా లావుగా ఉండటానికి అవకాశం ఉంటుంది, ఎక్కువగా లావు అయిపోవటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల వాళ్ళు వెయిట్ కంట్రోల్ అనేది, వెయిట్ మేనేజ్మెంట్ అనేది చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఎక్కువగా ఏంటంటే బే డైటింగ్ డైటింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా కూడా మీరు ఈ లావుని, ఈ స్థూల శరీరాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే కుంభలగ్నంలో కనుక గురుడు ఉంటే కనుక ఖచ్చితంగా సుఖాన్ని, ధనాన్ని, శాంతిని ఇస్తాడు, అందులో ఏం డౌట్ లేదు. ఎందుకంటే గురుడు గురుడు గురు గురుగ్రహం అనేది అది శుభాలను ఇచ్చే గ్రహం, మనకి మనకి శాంతిని సౌఖ్యాన్ని ఇచ్చే గ్రహం. కాబట్టి ఆ గ్రహం కనుక లగ్నంలో కనుక ఉంటే ఖచ్చితంగా మీకు శాంతి సౌఖ్యాలను ఇస్తాడు, అందులో ఎలాంటి డౌట్ లేదు. దానికి ధనాన్ని కూడా మీకు ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ధనస్థానంలో కనుక గురుడు ఉంటే, ధనస్థానంలో గురుడు అంటే మీనరాశి, మీన మీనరాశి అంటే తన స్వక్షేత్రంలో కనుక గురుడు ఉంటే కుంభలగ్న జాతకులకి ఇంకా మంచి ఫలితాలను ఇస్తాడు. అంటే ధనపరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ధనపరంగా మీకు అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. ధనపరంగా సుఖము, ఆనందం, సంతోషం మీ సొంతం అవుతుంది, ఆనందం బాగుంటుంది. అలాగే శాంతి సౌఖ్యాలతో మీరు హ్యాపీగా సంతోషంగా మీరు జీవించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక మూడవ స్థానం అంటే మేషరాశిలో, అంటే కుంభలగ్న జాతకులకి మూడవ స్థానం మేషరాశి అవుతుంది కాబట్టి ఆ మేషరాశిలో కనుక గురుడు ఉంటే కనుక ఖచ్చితంగా అది గురుడికి మిత్రక్షేత్రమే. ఆ మిత్రక్షేత్రం కావటం వల్ల అలాంటి వాళ్ళకి సోదర వృద్ధి ఎక్కువగా జరుగుతుంది. అంటే మగపిల్లలు, సోదరులు అన్నమాట, అన్నదమ్ములు, వాళ్ళ వృద్ధి బాగా జరుగుతుంది. అయితే జీవితం మాత్రం కూడా సాఫీగా సాఫీగా సాగిపోతుంది. మరీ ఎక్స్పెక్టేషన్స్ ఉండవు పెట్టుకోకపోతే కనుక ఖచ్చితంగా జీవితం ప్రశాంతంగా సాగిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇక నాలుగో స్థానంలో కనుక గురుడు ఉంటే, నాలుగో స్థానం అనేది విద్యాస్థానం కాబట్టి, అది ఆ స్థిరాస్తులకు సంబంధించిన స్థానం కాబట్టి, వాహన స్థానం కాబట్టి ఖచ్చితంగా నాలుగో స్థానం కనుక గురుడు ఉంటే ఖచ్చితంగా విద్యను ఇస్తాడు, భూముల్ని ఇస్తాడు, సుఖాన్ని ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు. అలాగే తల్లి కూడా ఖచ్చితంగా కూడా చాలా కాలం జీవించి ఉంటుంది, దీర్ఘాయుష్ని ఇస్తాడు, తల్లికి కూడా దీర్ఘాయుష్ని ఇస్తాడు, శాంతి సౌకర్యాలను ఇస్తాడు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక పంచమ స్థానంలో కనుక గురుడు ఉంటే కనుక ఈ పంచమ స్థానంలో గురుడు కూడా మీకు మేలు చేస్తాడు. పంచమ స్థానంలో గురుడు కుంభలగ్న జాతకులకి సుఖాన్ని, ధనాన్ని, శాంతి సౌఖ్యాలను ఇస్తాడు, కార్యసిద్ధిని కలగజేస్తాడు, సంతాన అభివృద్ధిని కూడా కలుగజేస్తాడు. సంతానం ఎందుకంటే పంచమ స్థానం సంతాన స్థానం కాబట్టి, పుత్రస్థానం కాబట్టి సంతాన అభివృద్ధిని కూడా కలుగజేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఆరవ స్థానంలో కనుక గురుడు ఉంటే మాత్రం, ఆరో స్థానం అంటే అది శత్రుక్షేత్రం, ఆరోగ్య స్థానం కాబట్టి అక్కడ కనుక మీకు గురుడు ఉంటే కనుక ఖచ్చితంగా కూడా మీకు వ్యవహార చిక్కులు ఎక్కువగా కలుగజేస్తాడు. మానసికమైన అశాంతి బాగా పెరుగుతుంది, ధనం కూడా విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ధనం కూడా విపరీతంగా ఖర్చు అయిపోయి మానసికమైన అశాంతి పెరిగిపోతుంది, మానసికమైన కష్టాలు బాగా పెరిగిపోతాయి, ఆర్థికంగా సామాజికంగా మీకు కష్టాలు బాగా పెరిగిపోతాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ఏడవ స్థానంలో కనుక గురుడు ఉంటే ఖచ్చితంగా కూడా ఏడవ స్థానం కాబట్టి, ఏడవ స్థానం అంటే కళత్ర స్థానం అది. ఈ కళత్ర స్థానంలో కనుక గురుడు ఉంటే మీకు మంచి నెమ్మదస్తురాలైన భార్య లభిస్తుంది, మంచి ఆవిడ మంచి దైవభక్తి కలిగినదై ఉంటుంది, మంచి భార్యతో మీరు మంచి సుఖజీవనాన్ని పొందడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక అష్టమ స్థానంలో కనుక గురుడు ఉంటే ఈ అష్టమ స్థానం కూడా ఆయుష్ స్థానం కాబట్టి డబ్బులు బాగా ఖర్చు అయిపోతాయి, వ్యవహారంలో చిక్కులు ఉంటాయి, మానసికమైన ప్రశాంతత ఉండదు, మానసికమైన దౌర్ల దౌర్బ దౌర్ల మానసికమైన అశాంతత పెరిగిపోతుంది. అలాగే ఆ వ్యవహార చిక్కులు బాగా పెరిగిపోతాయనే విషయాన్ని గమనించాలి. ఇక భాగ్యస్థానంలో కొడుకు గురుడు ఉంటే కనుక ఖచ్చితంగా ధనలాభం కలుగుతుంది, కార్యసిద్ధి కలుగుతుంది, తండ్రి నుంచి కూడా మీకు స్థిరాస్తులు బాగా లభిస్తాయి. అలాగే వ్యక్తిగతంగా కూడా మీరు బాగా డబ్బు సంపాదించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక రాజ్యస్థానంలో కనుక గురుడు ఉంటే అలాంటి వారి స్వతంత్ర జీవనం వలన పైకి రావడానికి అవకాశాలు ఉంటాయి, కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ధనం బాగా సంపాదిస్తారు, సుఖంగా సంతోషంగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక లాభస్థానంలో కనుక గురు గురుడు ఉంటే ఖచ్చితంగా అలాంటి వారికి ఖచ్చితంగా భూలాభం ఉంటుంది, ధనలాభం ఉంటుంది, కార్యసిద్ధి కలుగుతుంది. న్యాయపరంగా వాళ్ళు ఖచ్చితంగా డబ్బు సంపాదించడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అయితే ఇక్కడ మిశ్రమ ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మిశ్రమ ఫలితాలు ఎక్కువగా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక ఏ స్థానంలో కనుక కూడుంటే ఖచ్చితంగా అలాంటి వారికి వ్యయగురుడు అనేవి మీకు వ్యవహార చిక్కుల్ని ఎక్కువగా కలగజేస్తాడు, అశాంతి కలుగజేస్తాడు, సంతాన విచారాన్ని కలుగజేస్తాడు, డబ్బులు బాగా ఎక్కువగా ఖర్చు పెట్టిస్తాడు, కష్టాలు కూడా ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే వ్యయ స్థానం అది గుడికి అది నీచ స్థానం అవుతుంది. అందువల్ల ఖచ్చితంగా అలాంటి వారికి ఎక్కువగా ఇబ్బందులు ఇబ్బందులు ఉంటాయి, ఎక్కువగా కష్టాలు ఉంటాయి, ఎక్కువగా ఆర్థిక నష్టాలు ఉంటాయి. అన్ని రకాలుగా కూడా మీరు ఎక్కువగా ఇబ్బందులు పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మరి ఈ గురుడు కుంభలగ్న జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఆరవ స్థానంలో మీకు, ఎనిమిదవ స్థానంలో మీకు మంచి ఫలితాలను ఇవ్వడు కుంభలగ్న జాతకులకి. అలాగే పదకొండవ స్థానంలో కూడా మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తాడు. పన్నెండవ స్థానంలో కూడా మీకు సరైన ఫలితాలు ఇవ్వడు. అంటే ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో కుంభలగ్న జాతకులకి గురుడు సక్రమమైన ఫలితాలను ఇవ్వడు, ఇబ్బందులు పెడతాడు, కష్టాలను పెడతాడు, ఆందోళన కలిగిస్తాడు, మానసిక ప్రశాంతతని దూరం చేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఏదైనా శుభగ్రహాల యొక్క దృష్టి, ఆ శుభగ్రహాల యొక్క దృష్టి కనుక పడితే కనుక ఖచ్చితంగా ఈ యొక్క తీవ్రత, ఆ ఫలితాల యొక్క తీవ్రత కొంచెం తగ్గడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. పాపగ్రహాల యొక్క దృష్టి పడితే ఇంకా కష్టాలు ఇంకా పెరగడానికి, ఇంకా ఇబ్బందులు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా ఏదేమైనప్పటికీ కూడా మీరు మీ యొక్క హోరోస్కోప్ని క్షుణ్ణంగా అది పరిశీలన చేయించుకోవాలి. సుశిక్షితులైన పండితుల చేత క్షుణ్ణంగా పరిశీలన చేయించుకుని ఆ తర్వాతే మీరు నిర్ణయానికి రావాలి తప్పించి ఏదో నేను ఇప్పుడు ఏదో చెప్పాను అని మీరు ఒక నిర్ణయానికి వచ్చేయకూడదు. ఖచ్చితంగా సుశిక్షితులైన పండితుల చేత మీరు మీ జాతకాన్ని పరిశీలన చేయించుకుని ఆ తర్వాతే మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు అందరికీ మరి గురుబలం బాగుంటేనే మరి ఏలినాటి శనిలో కూడా గురుబలం గురువు గురువుని ఆరాధిస్తే ఆ ఏలినాటి శని ప్రభావం కూడా తగ్గుతుంది. అందువల్ల గురువును ఆరాధించాలి, గురువును ఆరాధించాలి, గురువుల యొక్క ఆశీస్సులు తీసుకోవాలి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన ప్రతిరోజు చేయటం వల్ల గురుబలం ఆటోమేటిక్గా పెరుగుతుంది. అందువల్ల మీకు మేలు జరగడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.